ఇప్పుడు నేను వీరుడుబాబుకి చల్లదనం ఇస్తున్నాను. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తారు. మా ఇక్కడ ఏంటంటే ఏదైనా ఊర్లకి వెళ్ళామనుకోండి, తిరుపతి, భద్రాచలం, ఎక్కడికైనా దేవస్థానాలకు కానీ లేదా ఉద్యోగం మీద బయటికి ఊరు వదిలేసి వెళ్ళవలసి వచ్చినప్పుడు ఏం చేస్తామంటే, మా ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా వీరుడి బాబు విగ్రహం ఉంటుంది, ఒక చిన్న రాయి. దానికి ఒక బిందె కడిగి దాంతో నిండుకుండా నీళ్ళు, అంటే కొంచెం ఫ్రెష్ వాటర్ అనేది పట్టుకుంటాం అనమాట. బోరింగ్ వాటర్ కానీ కొళాయి వాటర్ కానీ. అందులో బిందె చుట్టూ పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బిందెలో పసుపు, కుంకుమ, వేపాకులు, పువ్వులు వేస్తాం. ఇంకా కొబ్బరికాయ, అరటిపళ్ళు అన్నీ పట్టుకెళ్తాం. హారతి కర్పూరము, అగరబత్తులు. అప్పుడు తర్వాత బిందెతో నీళ్ళు ఆ విగ్రహం మీద వేస్తాము. పోసిన తర్వాత ఆ వేప కొమ్మలు అక్కడ పెట్టి పసుపు మొత్తం విగ్రహం చుట్టూ రాస్తాం. పసుపుని మొత్తం అంతా శుభ్రంగా రాసుకున్న తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకుంటాం. కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత దీపాన్ని వెలిగిస్తాం. పువ్వులు కూడా పైన పెడతాం. దీపం వెలిగించిన తర్వాత అగరబత్తులు వెలిగిస్తాం. కొబ్బరికాయ, అరటిపళ్ళు కూడా నైవేద్యంగా సమర్పిస్తాం. తర్వాత హారతిస్తాం. హారతి ఇచ్చి మనము ఏ పని మీద అయితే వెళ్తున్నామో అదంతా శుభం జరగాలనేసి, క్షేమంగా వెళ్ళి లాభంగా రావాలని చెప్పేసి కోరుకుంటాం. ఇది మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసే ఆచారం. నేను ఈరోజు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చాను. ఈరోజు సాయంత్రం మేము ఊరు వెళ్తున్నాం అనమాట. అది నెక్స్ట్ వ్లాగ్లో మీకు అప్లోడ్ చేస్తాను. ఏ ఊరు వెళ్తాము, ఎక్కడికి వెళ్తామని చెప్పి ఇక నుండి ఆ వ్లాగ్సే అప్లోడ్ చేస్తాను. దండం పెట్టుకొని స్వామి.